తెలంగాణలో కుప్పలు తెప్పలుగా నకిలీ మెడిసిన్స్. మొక్కజొన్న పిండి, బంగాళాదుంపలతో మెడిసిన్ తయారీ. ప్రస్తుతం ప్రజలంతా మెడిసిన్ తోనే బ్రతుకుతున్నారు. చిన్న తలనొప్పి దగ్గర నుండి పెద్ద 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 నొప్పుల వరకు అన్నింటికీ మెడిసిన్స్ వాడుతున్నారు. మెడిసిన్ అనేది ప్రజలకు ప్రధాన మార్గంగా మారింది. మెడిసిన్ లేకపోతే మనిషి మనుగడ లేదనేంతగా మారింది. దీంతో కేటుగాళ్ళు నకిలీ మెడిసిన్స్ తయారు చేస్తూ ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ మహానగరంలో ఈ నకిలీ మెడిసిన్స్ దందా మరింత విచ్చలవిడిగా మారింది. పైకేమో బ్రాండెడ్ మెడిసిన్ కంపెనీ పేరు ఉంటుంది, లోపల మాత్రం అంతా నకిలీనే. మెడికల్ షాప్స్, మెడికల్ ఏజెన్సీ, ఆర్ఎంపీలు ఇలా అంతా కూడా నకిలీ మెడిసిన్స్ను వాడుతున్నారు. ఈ క్రమంలో Telangana drug control board special focus పెట్టింది. నకిలీ మందుల తయారీపై ఉక్కుపాదం మోపుతోంది. వరుస దాడులతో కేటుగాళ్లకు చెక్కు పెడుతున్నారు పోలీసులు. రాష్ట్రంలో నకిలీ డ్రగ్ తయారీ ముఠాలను అరెస్టు చేసినట్లు drug control board DG Kamal Haasan Reddy వెల్లడించారు. బ్రాండెడ్ పేరుతో నకిలీ మందులు తయారు చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఆ ముఠా ఆగడాలకు కళ్ళెం వేశామని చెప్పుకొచ్చారు. గత 6 నెలల నుంచి నకిలీ మందుల విక్రయాలపై నిఘా పెంచామని, నకిలీ డ్రగ్ తయారీ ముఠాలను అరెస్టు చేశామన్నారు. నకిలీ మెడిసిన్ అమ్మకాలపై ఇంటర్పోల్ సైతం ఆరా తీసిందన్నారు. ప్రముఖ కంపెనీల పేరుతో భారీగా నకిలీ మందులు తయారు చేస్తున్నట్లు గుర్తించామన్నారు. మొక్కజొన్న పిండి, బంగాళాదుంపలతో నకిలీ మందులు తయారు చేసి బ్రాండెడ్ మెడిసిన్స్గా అమ్మకాలు జరుగుతున్నట్లు తమ తనిఖీలలో తేలిందన్నారు. రాష్ట్రంలో 42,000 మందుల షాపులు ఉన్నాయని, నకిలీ మందులను తక్కువ ధరలకే విక్రయిస్తున్నారని డీజీ తెలిపారు. ఇతర రాష్ట్రాల నుంచి కొరియర్ ద్వారా నకిలీ మందులు పంపిస్తున్నారని, అలాంటి ముఠాలపై స్పెషల్ ఫోకస్ పెట్టామని, డ్రగ్ కంట్రోల్కి వెబ్సైట్ ఉందని, టోల్ ఫ్రీ నెంబర్తో పూర్తి సమాచారం అందులో పొందుపరుస్తామని తెలిపారు.